నమస్తే, welcome to jet news. నేను రచన. ముందుగా బులెటిన్ హెడ్లైన్ చూద్దాం. టీడీపీ వర్క్ షాప్ లో కార్యకర్తల మధ్యలో కూర్చున్న చంద్రబాబు, నాయకులతో కలిసి కూర్చొని శిక్షణ పొందిన అధినేత. సింగరేణి టెండర్ల కేటాయింపులో భారీ కుంభకోణం జరిగింది. గవర్నర్కు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నాయకులు. మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, రాష్ట్ర ప్రజలను కోరిన మంత్రి పొన్నం ప్రభాకర్. సర్వాంగ సుందరంగా ముస్తాబైన మేడారం, నాలుగు రోజుల పాటు సమ్మక్క సారలమ్మల జాతర.
రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తెలుగుదేశం పార్టీలో మాత్రం తాను ఒక సామాన్య కార్యకర్తని అని పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి చాటి చెప్పారు. అధికారిక హోదాలు పక్కన పెట్టి పార్టీ ఏర్పాటు చేసిన శిక్షణ శిబిరంలో ఆయన కార్యకర్తల మధ్యలో కూర్చొని నాయకులు చెప్పే పాఠాలను శ్రద్ధగా విన్నారు. పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో జరిగిన పార్లమెంట్ కమిటీల వర్క్ షాప్ లో ఆయన నిరాడంబరత అందరినీ ఆశ్చర్యపరిచింది, స్ఫూర్తి నింపింది. ఇక మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్లో ఇరవై ఐదు పార్లమెంట్ కమిటీల కోసం తెలుగుదేశం పార్టీ ఒక్కరోజు వర్క్ షాప్ నిర్వహించింది. ఒక్కో కమిటీ నుంచి నలభై రెండు మంది చొప్పున మొత్తం ఒక వెయ్యి యాభై మంది సభ్యులు ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తెలుగుదేశం పార్టీలో మాత్రం తాను ఒక సామాన్య కార్యకర్తని అని పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి చాటి చెప్పారు. మరి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ బ్యూరో మధు ఫోన్లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి మధు, మరి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
చందన, ఏపీలో జనసేన బీజేపీ జట్టు కట్టి ఆంధ్రప్రదేశ్ లో తిరుగులేని విజయాన్ని అందుకున్న తెలుగుదేశం పార్టీ ఒకవైపు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ప్రత్యేక దృష్టి కూడా సారించింది కూటమి ప్రభుత్వం. మరోవైపు కూటమి పార్టీలు ఆయా పార్టీ నిర్మాణం కూడా ఫోకస్ పెట్టాయి. అయితే మరో పార్టీ సంసాద నిర్మాణం బలోపేతం చేసిన టీడీపీ అధిష్టానం దృష్టి కూడా సారించింది. ఇటీవల జిల్లా కమిటీల నియామక నియామకం ప్రక్రియ పూర్తి చేసిన అధిష్టానం ప్రస్తుతం రాష్ట్ర కమిటీ ఎంపిక కసరత్తు కూడా సాగించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు వర్క్ షాప్ కూడా నిర్వహించారు. ఈ కార్యాలయం జిల్లా కార్యదర్శులు ప్రత్యేక వర్కింగ్ షాప్ నిర్వహించారు. అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ పార్టీ కమిటీ నేతలు ఇప్పటికే ఆహ్వానాలు కూడా తీసుకొని కూడా వచ్చారు. అయితే మరోపక్క నారా లోకేష్ కూడా దీన్ని తీసుకొని కూడా సభ్య అధ్యక్షుడు తీసుకొని కూడా కార్యకర్తలతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు కూడా టీడీపీ వర్క్ షాప్ కార్యకర్తల మధ్యలో కూర్చొని చంద్రబాబు కూడా లోకేష్ ప్రసంగం కూడా విన్నారు. అయితే టీడీపీ పార్లమెంట్ కమిటీల వర్క్ షాప్ లో పాల్గొన్న చంద్రబాబు నాయకులతో కలిసి కూర్చొని శిక్షణ పొందిన అధినేత అయితే కార్యకర్త పార్టీ అధినేత గారు మరోసారి చాటి చెప్పిన అయితే పార్టీ సిద్ధాంతాల ప్రభుత్వం పథకాలపై వెయ్యి యాభై మందికి శిక్షణ కూడా చంద్రబాబు నిరంతరం సంస్కృతి నేలతో కూడా ఇస్తున్నారు. టీడీపీ క్షేత్రస్థాయి నుండి మరింత పటిష్ట చేసిన పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు సంస్థాగత నిర్మాణం ప్రత్యేక కూడా దృష్టి సారించారు. ఇప్పటికే కమిటీల నియమన ప్రక్రియ పూర్తి కూడా చేశారు. పార్టీ అధిష్టానం ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర కమిటీ ఎంపికపై ముమ్మరం కూడా చేస్తుంది. అయితే ఇరవై ఐదవ పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో సీఎం చంద్రబాబు కూడా మాట్లాడారు. లోకేష్ కూడా చాలా స్పీచ్ లో మాట్లాడారు. నాయకులు కార్యకర్తలు కూడా ఆకర్షించుకున్నారు. అయితే లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలని కూడా ఇప్పటికే నాయకులు కూడా చంద్రబాబు కూడా చెప్పడంతో కూడా చంద్రబాబు కూడా దానికి సానుకూలంగా ఉన్నారు కూడా సమాచారం అవుతుంది. రాష్ట్ర కమిటీ కష్టపడి పనిచేసిన వారికి యువత మరియు మహిళలు పెద్దపీట వేయాలని అధిష్టానం కూడా భావిస్తుంది. దాదాపు రెండు వందల మంది పైగా సభ్యులతో కూడిన జంబో కమిటీ ఉండే కూడా అవకాశం కూడా ఉందని సమాచారం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణలో కూడా పార్టీ పునర్నిర్మాణం కోసం కొత్త కమిటీని కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా ఆలోచనలో కూడా అంతర్మథనం జరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఏదైతే ఏమైతే మొత్తం మీద చూసుకుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ మొత్తం చంద్రబాబు కూడా దిశానిర్దేశం కూడా చేశారు. మరోవైపు పార్టీని రాబోయే సవాళ్ళకు సిద్ధం చేసుకుని చంద్రబాబు కూడా ఈ సంస్థాగత మార్పు వేగంతో కూడా చేశారని కూడా చెప్పొచ్చు Chandrika.
Right, thank you Madhu. Right, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేతృత్వంలోని పార్టీ సీనియర్ నేతల బృందం తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో భేటీ ముగిసింది. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ టెండర్ల కేటాయింపులో భారీ కుంభకోణం జరిగిందని గవర్నర్కు వివరించారు. టెండర్ల ప్రక్రియలో జరిగిన నిబంధనల ఉల్లంఘనలు, అక్రమాలకు సంబంధించిన పత్రాలను గవర్నర్కు అందజేసి తక్షణమే జోక్యం చేసుకోవాలని కోరారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ తప్పకుండా న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని గవర్నర్ మాకు మాట ఇచ్చారని తెలిపారు. తెలంగాణలో సీఎం అంటే కోల్ మాఫియా అని సింగరేణి కార్మికులు, ప్రజలు అనుకునే స్థాయికి పరిస్థితి వచ్చిందని విమర్శించారు. ఈ కుంభకోణంపై మేము లేవనెత్తిన ప్రశ్నలకు ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు ఒక సమాధానం రాలేదని వాపోయారు.
గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారిని ఈరోజు కలిసి ఈ రాష్ట్రాన్ని ఈరోజు మొత్తం కుదిపివేస్తున్న సింగరేణి బొగ్గు గనుల కుంభకోణం విషయంలో సవివరమైన నివేదిక, సవివరమైన విజ్ఞాపన పత్రం మా పార్టీ తరపున గౌరవ శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యుల బృందం, మా సీనియర్ నాయకుల బృందం అందరం కూడా కలిసి వారికి ఒక వివరమైన విజ్ఞాపన పత్రాన్ని రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, ముఖ్యంగా సింగరేణిలో జరుగుతున్న దోపిడీ విషయంలో వారికి అందజేయడం జరిగింది. పూర్తిగా అధ్యయనం చేస్తాను, తప్పకుండా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాను అని గవర్నర్ గారు మాకు హామీ ఇచ్చారు. వారి మీద విశ్వాసంతో మేము ముందుకు పోతున్నాం. ఒకవేళ న్యాయం జరగకపోతే తప్పకుండా కార్మిక లోకం మొత్తాన్ని కదిలించి సింగరేణి కోల్ బెల్ట్లో మా టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో మా గౌరవ మా గౌరవ అధ్యక్షులు మా కొప్పుల ఈశ్వర్ మాజీ మంత్రి గారి ఆధ్వర్యంలో సింగరేణి ప్రాంతంలో జరుగుతున్న ప్రతి కుంభకోణం విషయంలో కార్మిక లోకం మొత్తాన్ని కూడా చైతన్యపరుస్తాం. తప్పకుండా ఈ అంశాన్ని వదిలిపెట్టమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, పత్రికా మిత్రులు కూడా సహకరిస్తున్నందుకు, ఈ కుంభకోణాన్ని బయటికి తీసుకొస్తున్నందుకు పత్రికలకు కూడా టీవీలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై హింద్.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ భీమేశ్వర ఆలయంలో శ్రీ రాజరాజేశ్వర స్వామిని మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరా తీశారు. అనంతరం సమావేశంలో ఆయన మాట్లాడుతూ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆశీస్సులు అందరిపై ఉండాలని వేడుకున్నానన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్న సందర్భంలో ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతున్నాయన్నారు. నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలు, పది మున్సిపల్ కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్నాయన్నారు. అన్ని మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు.
రాష్ట్రంలో సన్న బియ్యం పేద ప్రజలు సంతుష్టిగా భోజనం చేయగలిగేటువంటి క్వాలిటీ ఉన్నటువంటి సన్న బియ్యాన్ని అందజేస్తా ఉన్నాం. పేద ప్రజలు నెల రాగానే వెయ్యి పద్దెనిమిది వందల రూపాయల కరెంటు బిల్లు కట్టుకునే పరిస్థితి నుంచి ఈరోజు దాదాపు ఎనభై శాతం పైన రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును పొందగలుగుతా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రధ ప్రధానమైనటువంటి సమ్మక్క సారక్క జాతర జరుగుతోంది. సమ్మక్క సారలమ్మ జాతరకు ముందు భక్తులంతా వేములవాడ కూడా వచ్చిపోతారు. ఒక మహిళ సగటున అటు వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చినా లేదా సమ్మక్క సారలమ్మ దర్శనానికైనా ఒక కుటుంబ సభ్యురాలిగా తనకు వెయ్యి నుంచి రెండు వేల రూపాయల కనీస ఖర్చు వచ్చేటువంటి పరిస్థితి నుంచి ఇలా అమ్మలను అక్కడ సమ్మక్క సారలమ్మ దర్శనాన్ని ఉచితంగా, అదేవిధంగా వేములవాడ రాజన్న దర్శనాన్ని కూడా ఉచితంగా పొందే విధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రయాణ భారాన్ని మహిళల సంబంధించినటువంటి ఛార్జీలను ఆర్టీసీకి చెల్లించి తెలంగాణ మహిళా స్వేచ్ఛకు వాళ్ళు అవ్వగారింటికైనా, వియ్యపురాలింటికైనా, దావానకైనా, లేదా పిల్లల దగ్గర చదువుకైనా, ఉపాధి కొరకైనా ఇలా ఉపయోగపడతా ఉంది. గ్రామ
రైట్ బ్రేకింగ్ చేస్తున్నాం. తెలంగాణ కుంభమేళగా ప్రసిద్ధి చెందిన ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మల మహాజాతర రేపు ప్రారంభం కానుంది. ములుగు జిల్లాలోని మేడారం గ్రామంలో జరిగే ఈ నాలుగు రోజుల వేడుకకు దేశం నలుమూలల నుంచి సుమారు రెండు కోట్లకు పైగా భక్తులు తరలి వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. హైదరాబాద్ కు దాదాపు రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గిరిజన పుణ్యక్షేత్రం ఇప్పటికే జనసంద్రంగా మారింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒడిశా సహా పలు రాష్ట్రాల నుంచి గిరిజనులు, గిరిజనేతరులు ఇతర జాతరకు పోటెత్తుతున్నారు. ఇప్పటికే గత కొద్ది రోజులుగా దాదాపు పది లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇతర మంత్రులు భేటీ కావడాన్ని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సమర్థించారు. ముఖ్యమంత్రి అందుబాటులో లేనప్పుడు పాలనపరమైన అంశాలపై చర్చించేందుకు మంత్రులు సమావేశం కావడంలో ఎలాంటి తప్పు లేదని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ పరిస్థితులు, మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో తదుపరి కార్యాచరణపై చర్చించేందుకు మంత్రులు భేటీ అయ్యారని ఆయన అభిప్రాయపడ్డారు. మంత్రుల మధ్య ఎలాంటి విభేదాలు లేవని, పాలన సజావుగా సాగేందుకే ఈ భేటీలు జరుగుతున్నాయని ఆయన వెల్లడించారు.
సార్, ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పుడు ప్రస్తుతం భట్టి విక్రమార్క గారితో నలుగురు మంత్రులు సమావేశమయ్యారు. ఈ సమావేశాన్ని ఎట్లా చూస్తారు? సార్, ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పుడు ప్రస్తుతం భట్టి విక్రమార్క గారితో నలుగురు మంత్రులు సమావేశమయ్యారు. ఈ సమావేశాన్ని ఎట్లా చూస్తారు? ఈ అంశాలపై మీటింగ్ జరుగుతుందంటారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు విదేశాలు ఉన్నప్పుడు పరిపాలన విషయంలో మంత్రుల సమావేశం అంటే తప్పేమీ లేదు. భట్టి గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన విషయంలో సమావేశం జరిపినారని అనుకుంటా ఉన్నాను.
సార్, ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పుడు ప్రస్తుతం భట్టి విక్రమార్క గారితో నలుగురు మంత్రులు సమావేశమయ్యారు. ఈ సమావేశాన్ని ఎట్లా చూస్తారు? ఈ అంశాలపై మీటింగ్ జరుగుతుందంటారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు విదేశాలు ఉన్నప్పుడు పరిపాలన విషయంలో మంత్రుల సమావేశం అంటే తప్పేమీ లేదు. భట్టి గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన విషయంలో సమావేశం జరిపినారని అనుకుంటా ఉన్నాను.
సార్, ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పుడు ప్రస్తుతం భట్టి విక్రమార్క గారితో నలుగురు మంత్రులు సమావేశం.
B R S M L C Takkellapalli Ravinder Rao A B N Andhrajyothi channel పై ఫిర్యాదు చేసేందుకు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిశారు. ఇటీవల జరిగిన ఒక టీవీ డిబేట్లో ఏబీఎన్ ప్రతినిధి వెంకటకృష్ణ తనను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారని రవీందర్రావు మండలి చైర్మన్ కు విన్నవించారు. ఒక ప్రజాప్రతినిధిని, మండలి సభ్యుడిని లైవ్ డిబేట్లో అవమానించడం సభ్యత్వ హక్కుల ఉల్లంఘన కిందికి వస్తుందని, దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో అన్నా క్యాంటీన్ ను ఆర్డీఓ కె మాధురి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా క్యాంటీన్లో భోజనం చేస్తున్న వారితో మాట్లాడి వారికి అందుతున్న సేవలపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ తనిఖీలో తహసీల్దార్ తిరువూరు మరియు మున్సిపల్ కమిషనర్ పాల్గొని భోజనాన్ని స్వయంగా రుచి చూసి ఆహార నాణ్యతను పరిశీలించారు. అదేవిధంగా ఎవరి ప్లేట్లను వారే తిన్న తర్వాత శుభ్రం చేయాలని క్యాంటీన్ సిబ్బంది తెలియజేయడం జరుగుతుందని, నా దృష్టికి వచ్చిందని, అలా జరిగితే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అంటే ఐదు రూపాయలకి ఇస్తే మంచిది ఏమవుతుంది అని అనుకోవడం కాదు, అది ఉద్దేశం.
ఇది మీదేనా? మీ వాళ్ళ?
అంటే గవర్నమెంట్ పే చేస్తారు, మిమ్మల్ని అడిగేది
మీ ప్లేట్ ఇవ్వలేదా మీకు? మరి ఏం తెచ్చుకున్నారు? టేస్ట్ ఎలా ఉంది?
మామూలుగా చెప్పండి.
పెరుగు నీళ్ళుగా ఉంటుందా మంచిగానే ఉంటుందా? మీ ఫోన్ నెంబర్ ఇస్తున్నారా అప్లికేషన్ చేసినప్పుడు?
మీ ఇచ్చే ఐదు రూపాయలు మిగిలిన డబ్బులు గవర్నమెంట్ పే చేస్తారు.
సరైన నెంబర్ ఇస్తున్నారా? ఐదు రూపాయల కంటే ఎక్కువ తీసుకుంటున్నారా? ఐదు రూపాయలు
అంటే ఐదు రూపాయలకి ఇస్తే మంచిది ఏమవుతుంది అని అనుకోవడం కాదు, అది ఉద్దేశం.
ఇది మీదేనా? మీ వాళ్ళ?
అంటే గవర్నమెంట్ పే చేస్తారు, మిమ్మల్ని అడిగేది
మీ ప్లేట్ ఇవ్వలేదా మీకు? మరి ఏం తెచ్చుకున్నారు? టేస్ట్ ఎలా ఉంది?
మామూలుగా చెప్పండి.
పెరుగు నీళ్ళుగా ఉంటుందా మంచిగానే ఉంటుందా?
గవర్నమెంట్
మీ ఫోన్ నెంబర్ ఇస్తున్నారా అప్లికేషన్ చేసినప్పుడు?
మిగిలిన డబ్బులు అంటే మీ ఇచ్చే ఐదు రూపాయలు మిగిలిన డబ్బులు గవర్నమెంట్ పే చేస్తారు.
సరైన నెంబర్ ఇస్తున్నారా? ఐదు రూపాయల కంటే ఎక్కువ తీసుకుంటున్నారా? ఐదు రూపాయలు
అంటే ఐదు రూపాయలకి ఇస్తే మంచిది ఏమవుతుంది అని అనుకోవడం కాదు, అది ఉద్దేశం.
ఇది మీదేనా? మీ వాళ్ళ?
అంటే గవర్నమెంట్ పే చేస్తారు, మిమ్మల్ని అడిగేది
మీ ప్లేట్ ఇవ్వలేదా మీకు? మరి ఏం తెచ్చుకున్నారు? టేస్ట్ ఎలా ఉంది?
కర్నూలు జిల్లా సహా దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ బ్యాంకుల ఉద్యోగులు సమ్మెలో పాల్గొన్నారు. తమ సుదీర్ఘకాలపు డిమాండ్లపై కేంద్ర ప్రభుత్వం ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ నుండి స్పష్టమైన హామీ లభించకపోవడంతో నిరసన చేపట్టారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ఆరు రోజుల పని విధానాన్ని మార్చి వారానికి ఐదు రోజుల పని దినాలను అమలు చేయాలని, శని ఆదివారాలను పూర్తిస్థాయి సెలవు దినాలుగా ప్రకటించాలని కోరుతున్న ఉద్యోగులతో మా ప్రతినిధి Kumaraswamy face to face.
Thank you Prabhakar sir, చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎంకరేజ్ చేశారు. Now I request Obulesh గారు, Pensioners Association, to please address the gathering.
జాతి సేవకు
మా ద్వారా ఎందుకు అంత పని? ఇవన్నీ ఏమవుతుంది? నాన్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ అంటే ఇంట్రెస్ట్ ద్వారా, లోన్ల ద్వారా కాకుండా కమిషన్ ద్వారా బ్యాంకులు పెంచుకోవాలి అనే ఉద్దేశంతో ఈ రోజున ప్లాన్ చేస్తాం.
పెద్ద దాని రీకవరీ కూడా లేకోకుండా బ్యాంకు వాళ్ళు చూసి సామాన్య ప్రజల మీద అడిగితే చాలా వరకు తిప్పుతున్నారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మెయింటైన్ కంప్యూటరైజేషన్ వచ్చిన తర్వాత దాన్ని చాలా ఎఫిషియెంట్ పెడుతున్నారు. బాగా బ్యాంకులు బాగాలేవా అంటే
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఈ ఈ పెద్ద పెద్ద లోన్లంతా బ్యాంకులో డైరెక్టర్స్ ఎవరైతే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారో వాళ్ళు ఇస్తారు తప్ప బ్యాంక్ ఇక్కడ లోకల్ గా ఉన్న బ్రాంచ్ మేనేజర్ వాళ్ళకి లోన్స్ ఇచ్చే పరిస్థితి ఉండదు.
మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఆ బ్యాంకులు చాలా బాగున్నాయి. ఒక్కొక్కరికి ప్రతి సంవత్సరం లక్ష కోట్లు, రెండు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీలు చేస్తున్నా మన బ్యాంకులు ఇంకా ప్రాఫిట్
వేల కోట్లు, లక్షల కోట్లు మేము ఇవ్వలేము. ఎంతకున్నా ఆ bank whole directors, chairman, manager director వాళ్ళు చేస్తారు తప్ప దానికి ఏముంది, ఆ బ్యాంకుకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
profit అంటే ఏమి? ప్రాఫిట్ అంటే ఎవరు సంపాదిస్తున్నారు? ఎవరు?
ఏ ఫైనాన్స్ మినిస్టరో లేకపోతే ఇంకే డైరెక్టరో, ఆర్బీఐ డైరెక్టరో ఎవరో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళతో పెద్ద పెద్ద లోన్లు ఇప్పిస్తారు.
మనం సంపాదిస్తున్నాం. అంటే మన నోటి దగ్గరకు వచ్చి తక్కువ ఇస్తున్నా కూడా బ్యాంకులు బాగానే ఉన్నాయి. అంటే మన జీతాలన్నీ కూడా మనకు తగ్గించి మనకు తక్కువ పని చేసి నిజంగా చూడండి, మన జీతాలతో మనం ఏదైనా కానీ సొంతంగా ఒక పిల్లల్ని కానీ మన లేకపోతే ధైర్యంగా ఒక కార్పొరేట్ దీంట్లో మనం అడ్మిట్ చేయగలమా?
ఇక్కడ మేనేజర్కు మేము చెప్పలేము. మేనేజర్ చిన్నవాడిని వాడికి అన్ని చక్కగా ఉంటే ఇస్తారు, లేకుంటే లేదు. లేకపోతే ఇక్కడ మేనేజర్ ఫిక్స్ చేస్తారు, మేనేజర్ ఉద్యోగం తీసేస్తారు. కానీ అక్కడ అట్లా ఏం లేదు కదా, అంత పొలిటికల్ గా జరుగుతుంటుంది. అన్ని వేల కోట్లు, లక్షల కోట్లు అప్పులు ఇస్తున్నామంటే ఇక్కడ మేనేజర్లు ఎవరేం చేయరు.
కార్పొరేట్ ఇంట్లో వెళ్ళిపోగలమా?
బ్యాంకు చైర్మన్లు, మేనేజర్ డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఇస్తున్నారు తప్ప లక్షల కోట్లు సామాన్య మేనేజర్ ఇవ్వడు.
ఇంత ఉద్యోగం చేస్తున్నాం కదా, ధైర్యంగా పోయి మీరు ఒక హాస్పిటల్లో అడ్మిట్ కాగలరా? కాలేదు. అంటే మనం తక్కువ జీతాలకు పనిచేసుకుంటూ, చాలా మంది చెప్పినారు, చాలా మంది అనుభవంలో మన అనుభవంలో ఉంది, రిక్రూట్మెంట్ తగ్గిపోతుంది, రిక్రూట్మెంట్ కావాలా, రిక్రూట్మెంట్ కావాలంటే
సరే, ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ లోన్లు కొట్టేసిన తర్వాత వాళ్ళు ఎత్తుకొని పోయిన తర్వాత సామాన్య మానవునికి ఏదో ఒక రకంగా వడ్డీ రూపంగా వసూలు చేస్తున్నారని చెప్పి చాలా మంది టాక్ ఇస్తున్నారు. ఇది కరెక్టా?
ఇది కరెక్టే.
పని ఏముంది మీకు? మనం చాలా సార్లు బ్యాంకుల్లో చూస్తున్నాం.
ఇప్పుడు ప్రజలు మాత్రం మేము దగ్గరుండి పీడిస్తున్నాము, కానీ అక్కడ పెద్దవాళ్ళని ఏం చేయలేని పరిస్థితి.
బ్యాంకులో ఏమంటున్నాం? బ్యాంకులు సార్ మాకు స్టాఫ్ లేరు సార్, కస్టమర్లను మీట్ కాలేకపోతున్నాము, కస్టమర్ల ఇది ఎక్కువైపోయిందంటే ఎన్ని ఓచర్లు ఉన్నాయని.
వేల కోట్లు కొట్టేసి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళైతే మేము ఏం చేయలేము. మేము లిస్ట్ ఇచ్చాము, ఎవరెవరు ఎంతెంత అప్పులు తీశారో, ఎవరు ఎక్కడెక్కడ వెళ్ళిపోయారని చెప్పాము.
స్టాఫ్ కావాలంటే ఎన్ని ఓచర్లు ఉన్నాయి అంటే ఓచర్లు తక్కువ ఉన్నాయని వాళ్ళే చెప్తున్నారు.
కానీ దాని మీద గవర్నమెంట్ చర్య తీసుకోవడం లేదు.
మీకు ఓచర్లు తక్కువ ఉన్నాయి, ఓచర్లు తక్కువ ఉన్నాయంటే అర్థం ఏమి?
కానీ ఏమిటి, దాని వెనక ఎవరున్నారు అంటే వాళ్ళే పెద్దవాళ్ళు, కార్పొరేట్స్.
కస్టమర్లు లోపలికి తక్కువ వస్తున్నారు. మనం స్టాఫ్ నలుగురు, మీరు నలుగురు ఉన్నారు, స్టాఫ్ నలుగురు ఎక్కువ అని చెప్పేసి,
నా పేరు నాగరాజు, ఈఓబి జిల్లా కన్వీనర్. Thank you.
ఓకే, అయితే ఎస్బీఐ దగ్గర మెయిన్ బ్రాంచ్ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ సెలవు దినం కావాలి, లేదంటే ఎక్విప్మెంట్ కావాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ఎక్కువ అంటే ఏమి? పనులు ఎక్కువ మరి సెలవు అంటే అవసరం అవుతాయి. మనకు ఐదు రోజులు సెలవు అంటే లేదు.
కానీ ఇంతవరకు ఎక్విప్మెంట్ జరిగిందని గవర్నమెంట్ చెప్తుంది.
ఆ పని రిక్రూట్మెంట్ లేదు.
ఇంతవరకు కానీ వాళ్ళకి పదివేలు పదహైదు వేలు జీతాలు ఇచ్చి వాళ్ళకి ఏదో మానవస్థంగా పని చేస్తున్నారు.
కాబట్టి తక్షణం ఎవరైనా బ్యాంకు ఈ మధ్యలో వాళ్ళ కౌన్సిల్ కలిసి ఏవైతున్నాయో ప్రాఫిట్.
జెడ్టీవీ మీ కుమార్, కర్నూలు.
ఉపాధి హామీ పథకంపై కేంద్ర ప్రభుత్వ వైఖరి ప్రజా వ్యతిరేకంగా కూలీలకు నష్టం కలిగించే విధంగా ఉందని అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వి ప్రభాకర్ విమర్శించారు. కొత్తగా తెచ్చిన ఎంజీఎన్ రామ్ పథకాన్ని రద్దు చేసి పాత మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు సిరికొండలో ఏఐయుకేఎస్, ఏఐపి, కేఎంఎస్ ఆధ్వర్యంలో కూలీలతో ర్యాలీ నిర్వహించి ఎంపీజీఓ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు.
హామీని రద్దు చేసే కుట్రను వీళ్ళందరూ హుషారైపోతే నా మేము ఇయ్యని పథకాలు కూడా మా మీద హుషారవుతారు కాబట్టి అంటున్నాడట. అర్థమైందా నేను చెప్పింది? నిన్నటి దాకా ఈ కూలి పనిని ఎవరికి వ్యతిరేకంగా వద్దామన్నాడు? ఢిల్లీోడు ఈ కథ చేస్తున్నాడు. ఈ ఢిల్లీోడికి వ్యతిరేకంగా కూలీలందరినీ జమ చేద్దాము, మనం మాట్లాడదామని అంటే మేం చేసిన పనులు కూడా ఉంటే మాకు వ్యతిరేకంగా కూడా తయారవుతారు కాబట్టి వాళ్ళని జమ చేసుడు వద్దని చెప్పి అన్నాడట. నిన్నటి దాకా ఏమన్నా ట్రాక్టర్లు పెడదాము, అందరినీ ఒక దగ్గర తీసుకొద్దాము, ఈ పని కాపాడుకుందాము, మరి రాష్ట్ర సర్కార్ యాడికెళ్ళిస్తుంది, మొత్తం ఇప్పటిదాకా ఢిల్లీ సర్కారే కేంద్ర సర్కార్ ఇచ్చింది కదా, దీన్ని అట్నే కొనసాగించాలా ఉప్పు ధర పప్పు ధర పెరిగినట్టుగా కూలి కూడా పెంచాలా అని డిమాండ్ చేద్దామని మనం అంటే ఇవాళ ఎంతమంది వచ్చారు? ఒక వంద మంది లోపలనే ఉన్నారు. ఈ ఊర్లో ఈ మండలంలో తక్కువ తక్కువ ఎనిమిది వేల మంది ఉన్నారు పనిచేస్తున్నారు. ఎనిమిది అంటే వాడేమంటున్నాడు అంటే వాడికి కడుపు నొప్పి లేదంటున్నాడు. ఈ పని పోతే అనుకుంటున్నారు పబ్లిక్, మీరే అద్ద అంటున్నారు అని ఆడు సర్కారు వాడు అంటున్నాడు, ఢిల్లీ సర్కారు వాడు. పోతే పోని అనుకుంటున్నారు, ఎవరికి నొప్పి లేదు, పోతే పోని అనుకుంటున్నారు. ఒకవేళ పోయేటట్టుంటే చాలా మంది.
విజయనగరం జిల్లా కోర్టు ఆవరణలో ప్రారంభమైన నలభై గంటల మీడియేషన్ ట్రైనింగ్ ప్రోగ్రాం మొదటి రోజు శిక్షణలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం బబితా పాల్గొని న్యాయవాదులకు కీలక సూచనలు చేశారు. కేసులు కేవలం కోర్టు తీర్పుల ద్వారానే కాకుండా మధ్యవర్తిత్వం ద్వారా ఉభయ పక్షాల అంగీకారంతో చాలా సులభంగా మరియు త్వరగా పరిష్కరించుకోవచ్చని జడ్జి పేర్కొన్నారు. ఇక వాద్యాలను కేవలం చట్టపరంగానే కాకుండా మానవత దృక్పథంతో పరిశీలించాలని, ఉభయ పార్టీల మధ్య సయోధ్య కుదుర్చుకొని పరిష్కారం రాబట్టాలని న్యాయవాదులకు సూచించారు. మధ్యవర్తిత్వం వల్ల కక్షిదారులకు సమయం మరియు డబ్బు ఆదా అవుతుందని, అలాగే కోర్టులో ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న కేసుల భారం తగ్గుతుందని ఆమె వివరించారు. రాజీ అనేది వివాదాల పరిష్కారానికి ఒక ఉత్తమ మార్గమని స్పష్టం చేశారు. ఉమ్మడి విజయనగరం జిల్లా నుంచి వచ్చిన ముప్పై ఐదు మంది ట్రైనీ మీడియేటర్లతో జడ్జి బబితా అలాగే మాట్లాడి శిక్షణ తీరును అడిగి తెలుసుకున్నారు. మాస్టర్ ట్రైనర్కు అవసరమైన సూచనలు చేశారు.
వాలంటరీగా ఈరోజు థర్టీ ఫైవ్ అడ్వకేట్స్ కి సుప్రీంకోర్టు వారు మరి ఎన్సిపిసి వారి ఆదేశం మేరకు, నాల్సా వారి ఆదేశం మేరకు, స్టేట్ లీగల్ సర్వీసెస్ ఆదేశం మేరకు ఇక్కడ forty hours training, eight hours per day, five days training ఇవ్వడం జరుగుతుందండి. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్ వాళ్ళు ఒకలో ఒక మోడ్ కింద మీడియేషన్ లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్ కోర్టులో కేసెస్ అంటే అన్ని కేసెస్ జడ్జెస్, న్యాయమూర్తులు అందరూ డిస్పోజ్ ఆఫ్ చేయడం కష్టం ప్రొసీజర్ ప్రకారం. అందుకనే లోక్ అదాలత్ కానీ మీడియేషన్ ట్రైనింగ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఈ ట్రైన్ అయిన ట్రైన్డ్ మీడియేటర్ అడ్వకేట్స్ కి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి కేసెస్ అన్ని కోర్టు నుంచి పంపిస్తే వీళ్ళు ఇరుపక్షాలకి మధ్యవర్తిత్వం వహించి వాళ్ళకి రాజీ చేయడం జరుగుతుందండి. ఈ రాజీ చాలా వాలంటరీగా పార్టీస్ ఇష్టపూర్వకంగానే చేయడం జరుగుతుంది. అంతేగాని వీళ్ళ అభిప్రాయం, ట్రైనర్స్ అభిప్రాయం వాళ్ళ మీద రుద్దడం గానీ ఏమీ జరగదు. ఈ ట్రైనర్స్ కి కూడా కేసు పరంగా హానరేరియం ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల త్వరితంగా కేసులు పరిష్కారం అవుతాయి. ఇరుపక్షాలకి కూడా ఇబ్బంది లేకుండా రాజీ మార్గంలోనే ఈ కేసెస్ అన్ని పరిష్కరించడం జరుగుతుందండి. దీంట్లో కోర్టులో ఉన్న అదనపు భారం, బోల్డ్ కేసులు ఉండడంతో ఈ కేసులన్నీ కూడా త్వరగా డిస్పోజ్ ఆఫ్ అయిపోవడానికి కూడా ఆస్కారం ఉందండి. ఇవన్నీ మన హానరబుల్ సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారి ఆదేశం మేరకు ఈ ట్రైనింగ్ నిర్వహించడం జరుగుతుంది. నమస్తే. ఈరోజు థర్టీ ఫైవ్ అడ్వకేట్స్ కి.
బులెటిన్ అప్డేట్ చూస్తూనే ఉండండి jet news. ఇవి బులెటిన్ అప్డేట్ చూస్తూనే ఉండండి jet news.
మన రాష్ట్రంలో ఈ బేసిక్స్ నేర్చుకోక తప్పదు. లేదంటే బడా బడా నాయకులే ఏఐ గురించి సరిగ్గా తెలియక అపహాస్యం పాలైనట్లు మనము అయిపోతాం. ఈ దశలే క్వాంటమ్ టెక్నాలజీ సాంకేతికతలన్నిటిలోనూ ఇది.